రైతు మిత్రులు నమస్కారం అండి. రైతు సోదరులు తమ ట్రాక్టర్లు, వ్యవసాయ యంత్ర పరికరాలు అమ్మాలనుకున్నప్పుడు మా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు, డీటెయిల్స్ పంపించినట్లయితే మేము ప్రమోట్ చేస్తామండి. ఈ వీడియోలో 241 డైనో ట్రాక్ ట్రాక్టర్ అమ్మకానికి వచ్చిందండి. ఈ ట్రాక్టర్ ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా మార్టూరు మండలం కోలలపూడి విలేజ్లో ఉన్నదండి. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ 2021, 2021 మోడల్ అండి. ఈ ట్రాక్టర్కు ఓనర్ గారు 4,50,000 రూపాయలుగా చెప్తున్నారు. ట్రాక్టర్ సింగిల్ హ్యాండెడ్గా వాడబడిందని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు ఓనర్ గారికి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చును. ఓనర్ నెంబర్ టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రమే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చును. టైంపాస్ కాల్స్ చేయవద్దండి. ఈ ట్రాక్టర్ మెట్ట వ్యవసాయంకు వినియోగించబడిందని చెప్పడం జరిగింది. రన్నింగ్ అవర్స్ చెప్పలేదండి. ట్రాక్టర్ యొక్క 4 టైర్లు కండిషన్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఓనర్ గారికి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చును. ట్రాక్టర్ యొక్క రేటు 4,50,000గా చెప్తున్నారు. 4,50,000గా చెప్తున్నారు.